నమస్తే friends, welcome to Blossom channel. మా కాలనీలో అమ్మవారండి రాజరాజేశ్వరి దేవి అలంకారం. దసరా శరన్నవరాత్రుల మహోత్సవాలలో అశ్వయుధ శుద్ధ దశమి అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తారు. శక్తి స్వరూపిణి మహాత్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన దేవత ఈ రాజరాజేశ్వరి దేవి. దేవి నవరాత్రుల్లో 9 రోజులు ముగిసిన తర్వాత జరుపుకునే విజయదశమి అపరాజితా దేవి పేరు మీద ఏర్పడిందని పండితులు చెబుతారు. ఎక్కడా ఆమెకి అపజయమే లేదు కాబట్టి ఆమెను అపరాజిత అయింది. ఎప్పుడు విజయాన్ని సాధించేది కాబట్టి విజయాన్ని కూడా పిలుస్తారు. అత్యంత మహిమోపేతమైన శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ లలితాదేవి దేవే రాజరాజేశ్వరి. పరమ శాంతి స్వరూపంతో చిరునవ్వులు చిందిస్తూ చెరుకుగడను చేతిలో ధరించి ఒక చేత అభయముద్రని చూపిస్తూ ఈ దసరా మహోత్సవాలలో మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ ఉయ్యాల సేవండి, ఉయ్యాల సేవ, అందరూ ఉయ్యాలలు ఊపుతున్నారు చూడండి. ఇవాళ మా గుడిలో రాజరాజేశ్వరి దేవి ఇక్కడ ఉయ్యాల సేవ. అమ్మవారు ఎంత బాగా ఊగుతున్నారో చూడండి ఉయ్యాలలో. ఈ నవరాత్రి ఉత్సవాలలో ఉయ్యాల సేవ అనేది అమ్మవారిని ఉయ్యాలలో కూర్చోబెట్టి భక్తి శ్రద్ధలతో ఊపేది, పూజించే ఒక సేవ. అందరూ కూడా ఎంతో ఆనందంతో వచ్చి అమ్మవారిని ఉయ్యాల ఊపుతున్నారు చూడండి. ఇది మా దుర్గమ్మ గుడి దగ్గర ఉయ్యాల సేవ అండి. ఇక్కడ అమ్మవారు ఎంత చక్కగా ఊగుతున్నారు. దేవీ నవరాత్రులు మాకు ఈ రెండు టెంపుల్లో నుంచి మేము బాగా ప్రతిరోజు వెళ్ళి చూస్తుంటాం. అమ్మవారు ఉయ్యాల ఊగుతూ విశ్రాంతి తీసుకున్నట్లు భావిస్తారు. భక్తి శ్రద్ధలతో ఉయ్యాలని ఊపుతారు అందరూ. ఇక్కడ అన్నప్రసాద వితరణ అండి. ఒక ముఖ్యమైన ఘట్టం అండి ఈ ఉయ్యాల సేవ దేవీ నవరాత్రుల్లో. ఇలా ఉయ్యాల ఊపిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ కూర్చుని ఇలా కబుర్లు చెప్పుకుంటూ అమ్మవారి సన్నిధిలో కాసేపు గడిపి తర్వాత ఇంటికి వెళ్తామండి.